హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ టమాటా దొండకాయ చట్నీ చేస్తున్నా. ఎలా చేస్తానో చూడండి. గిన్నె పెట్టుకుని పొయ్యి మీద దాంట్లో తగినంత ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేడి అయింది. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు వేసుకొని తీసేసుకుంటున్నాం. ఇప్పుడు టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు వేసుకుని దీంట్లోనే దొండకాయ ముక్కలు కూడా వేసేసి మగ్గబెట్టుకుందాం. దీంట్లో తగినంత సాల్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు, మూత పెట్టుకుని ఒక 2 విజిల్స్ చేసుకుందాం. మగ్గిపోయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనిచ్చి మిక్సీ వేసుకుందాం. పచ్చిమిరపకాయలు మిక్సీ గిన్నెలో వేసుకుని వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోనే కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసుకుందాం.
కొద్దిగా చాలు. ఇందాక కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నా, అవి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా. దీంట్లోనే పచ్చి దొండకాయ ముక్కలు కూడా వేసుకుని కొంచెం కచ్చా పిచ్చాగా బాగా మెత్తగా పేస్ట్లాగా కాకుండా కొంచెం ఒక తిప్పు తిప్పుకుని తీసేసుకుందాం. గిన్నె పొయ్యి మీద పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు చేసుకుందాం చట్నీ. దీంట్లో పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసుకుని వేపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చట్నీ కూడా వేసేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.